ఈ భూమి మీద వేడివేడి సలన్నం తినేటోళ్ళు చాలామంది ఉన్నారు. ఈ వేడివేడి సలన్నం కథ ఏంటిదిరా బాబు అని మీరు నన్ను అడగొచ్చు. ఆ కథ ఏందో విందాం. ఒక ఊరిలో చాలా ధనవంతుల కుటుంబం, తల్లి, కొడుకు, కోడలు ముగ్గురు నివసిస్తున్నారు. సొంత ఇల్లు, ఆస్తిపాస్తులు చాలా ఉన్నాయి. కానీ ఆ కొడుకు మాత్రం వాడు పనివంతుడు కాదు, పని దొంగ. పొద్దుందాకా తిరుగుడు, దోస్తులతో ఎంజాయ్ చేసుడు, మధ్యాహ్నం ఆకలి అయ్యే టయానికి వచ్చి ఆయనతో భోజనం చేసుడు, మళ్ళా ఊరి మీద వాడు, మళ్ళా రాత్రికి రావడం, భోజనం చేయడం, పడుకోవడం, మళ్ళీ తెల్లారు లేవ్వంగానే దోస్తులు ఎప్పుడు వాడి తిరగడం, ఇదే పని వాడికి. మధ్యాహ్నం భోజనం సమయానికి ఇంటికి రాగానే తల్లి కుసినబెట్టి, ఆ నానా దారా వచ్చినవా, కాళ్ళచేతులు కడుక్కో, సలన్నం తిందు దా అని వేడి వేడి అన్నం వడ్డించి పెట్టేది. వాడు కొడుకు ఆశ్చర్యపోతుంది, మా అవ్వేందిరా బాబు ఇది సలన్నం తిందుదా అనుకుంటా ఉడుకుడు అన్నం పెడుతుంది అని అనుకునేటోడు. కానీ ఎప్పుడు కూడా ధైర్యం చేసి తల్లిని అడగలేడు. మళ్ళా అట్లా అన్నా కానీ తినాలి, ఊరి మీద పడాలి, దోస్తులతోటి షికార్లు వేయాలి, తిరగాలి, రావాలి. మళ్ళీ రాత్రికి కూడా సేమ్ ఆకలైన సమయానికి ఇంటికి రాగానే ఆ తల్లి మంచి వేడి వేడి అన్నము, వేడి వేడి పప్పు కూరలు అన్నీ వండి పెట్టి, నానా వచ్చిన వారా దా కాళ్ళచేతులు కడుక్కోరా, సద్దన్నం తిందు దా అని అనేది. మళ్ళీ ఆశ్చర్యపోయేటోడు, ఇది ఏంద్రా బాబు మా అవ్వ ఇట్లా అంటుంది అనుకునేటోడే. కానీ ఎప్పుడు కూడా తల్లిని ధైర్యం చేసి ఈ వేడి వేడి సలన్నం అనే మాటకు అర్థం ఏంటిది అని మాత్రం ధైర్యం చేసి అడగలేడు. పొరూరికి పోతూ పోతూ కోడల్ని పిలుచుకొని, అమ్మ ఈడు మధ్యాహ్నం ఆకలి కాగానే ఇంటికి వస్తాడు, వచ్చి అన్నం పెట్టమని అడుగుతాడు, అన్నం పెట్టేటప్పుడు మాత్రం నువ్వు తప్పకుండా ఏమండి రండి సద్దన్నం తిందురు రాన్లి అని అన్నం పెట్టు, ఈ మాట మాత్రం మర్చిపోకని పదే పదే చెప్పి ఆమె ఊరికి వెళ్ళిపోయింది. వీడు ఆయన మధ్యాహ్నం అయింది, సమయంకి ఇంటికి వచ్చిండు. రాగానే ఆయనతో ఈమె భోజనం వడ్డించుకుంటా, ఏమండి వచ్చారా రండి కాళ్ళచేతులు కడుక్కొని సలన్నం తిరుదు రాన్లి అని వేడి వేడి అన్నము కూరలన్నీ వడ్డించింది. అప్పుడు ఆయనకి సిర్రుమన్నది, ఈ యవ్వ మా అవ్వ కూడా ఇట్లే అంటది, నువ్వు కూడా ఇట్లే అన్నావు, ఏందే ఇది కథ? ఈ పిల్లంను కొట్టే అంత పని చేస్తే అప్పుడు ఆమె ఆబట్టి, ఇగో నాకేం తెలియదు, అత్తమ్మనే ఇట్లా నిన్ను అన్నం పెట్టేటప్పుడు నీకు ఇదే మాట చెప్పి మరీ అన్నం పెట్టమన్నది కాబట్టి నేను అన్నా అనేసరికి వాడు ఆశ్చర్యపోయి, మా అమ్మ అనడే కాకుండా ఈమెకు కూడా చెప్పిపోయిందా, ఇది ఏంటిది మతలబు అని వాడు బాగా కోపం మీద తల్లి రాగానే ఇదే విషయం అడిగాడు. నువ్వేందే వేడి వేడి అన్నం పెట్టుకుంటా సలన్నం తిను అని అంటున్నావు, ఏంది కథ ఇది అని కోపం కొద్దీ తల్లిని అడిగితే అప్పుడు అన్నది, నానా నువ్వు పొద్దున లేచి ఊరి మీద పడతావు, దోస్తులతోటి తిరుగుతావు, ఆకలి కాగానే వచ్చి అన్నం తింటావు, తిన్న తర్వాత రోడ్డు మీద పడతావు, మళ్ళీ దోస్తులతో తిరగబోతావు, మళ్ళీ రాత్రికి వచ్చి అన్నం తింటావు, రోజు ఇదే కథ. ఏనాడన్నా పని చేసినావా? ఏనాడన్నా ఒక పైసా సంపాదించినావా? ఏనాడన్నా నువ్వు సంపాదించిన పైసలతో నాకు ఒక చీర కొనిపెట్టినావా? ఏనాడన్నా నువ్వు సంపాదించిన పైసలతోటి నీ పిల్లంకు ఒక ముద్ద అన్నం పెట్టినవారా?
ఇదంతా రోజు నువ్వు జులాయిగా ఊరి మీద పడి తిని తిరుగుతున్నావు కదా, ఆ తినే తిండి, నువ్వు కట్టుకునే బట్ట, నీ పిల్లలు కట్టుకునే బట్ట, నేను తినే తిండి ఎక్కడిది? మీ నాన్న సంపాదించింది. సంపాదించి పెట్టిన ముద్దనేమంటారా చలిది కాకపోతే? నువ్వు ఆ సంపాదించిన ముద్దల నుంచి తెచ్చినటువంటి బియ్యము, పప్పు, కూరలు రోజు తింటున్నావు, తిరుగుతున్నావు కాబట్టి చలి అన్నం తింటున్నావు అనే ఉద్దేశంగా నేను ఈ మాట అన్నా. బిడ్డ, శక్తి సామర్థ్యాలు ఉన్నన్ని రోజులు తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను అనుభవించడే కాదురా, నీ సొంత సంపాదనతోటి పెళ్ళంని పోషించు నేర్చుకో, ఈ సలన్నం తినుడు మానేయి అని తల్లి గట్టిగా చెప్పేసరికి వాడికి బుద్ధి వచ్చింది. అవును కరెక్టే, నా శక్తి సామర్థ్యాలు ఉన్న రోజులు నా పిల్లం నేనే పోషించుకో, మా నాన్న సంపాదించిన ఆస్తిపాస్తులు ఎన్ని రోజులు అనుభవిస్తా అని జ్ఞానోదయమై అప్పటి నుంచి వాడు పనిచేసి పిల్లంని పోషించుకోవడం మొదలుపెట్టిండు. ఇది ఇప్పుడైనా మీకు అర్థమై ఉంటుంది. మన ప్రపంచం మీద, ఈ భూమి మీద, ముఖ్యంగా మన ఇండియాలో చాలా మంది సలన్నం తినేటోళ్ళు ఉన్నారు. ఆ సలన్నం తినేటోళ్ళు ఎవరో మీరే తెలుసుకోండి.